Praise Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. పరిశుద్ధాత్మ సంఘము మీదికి ఎటువంటి పరిస్థితుల్లో వచ్చింది అనేటటువంటి విషయాన్ని దేవుని వాక్య ప్రకారం మనమందరం తెలుసుకుందాం. అపోస్తలుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది. పెంతుకోస్తు పండుగ దినమున మొదటి వచనం నుండి 4వ వచనం వరకు. పెంతుకోస్తు పండుగ దినమున బలమైన గాలి వంటి అగ్ని నాలుకలు వారి మీద దిగినట్లుగా, వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఆత్మస్వరూపిగా వారిలో దిగినప్పుడు దేవుడు అక్కడ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి యూదులు, పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మరి పొంతు, ఆసియా, కప్పదొకియా, పృగియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశముల యందు వారు ప్రపంచ నలుమూల నుండి వచ్చినటువంటి మనుషులు, యూదులకు ఆ భాషలలో వీరు పరిశుద్ధాత్మ ఏం చేస్తుందంటే వారి సొంత భాషల్లో వారికి దేవుని మరి గొప్ప కార్యాలను వివరిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని శిష్యులకైతే ఆ భాషలు రావు, కానీ పరిశుద్ధాత్మ వచ్చి అన్య భాషలతో మాట్లాడుతుంటే వారికి వారి సొంత భాషల్లో యేసు ప్రభు యొక్క గొప్పతనము, గొప్ప కార్యాలు మరి వివరించడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అలా వివరించే టైంలో మరి చూడండి, కొంతమంది మరి మనస్సు చెడిపోయి అపహాస్యం చేస్తూ ఉన్నారనమాట. వీరు క్రొత్త మద్యం తాగారు, అందుకని పిచ్చి పట్టినట్టు క్రొత్త మద్యం తాగారు కాబట్టి ఇట్లా మాట్లాడుతున్నారని కొంతమంది అపహాస్యం చేశారు. ఆ టైంలో పేతురు యోవేలు మరి ప్రవక్త ద్వారా చెప్పబడిన ప్రవచనాన్ని బట్టి అంత్యదినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అనే ప్రవచనం ద్వారా దేవుని సందేశం, దేవుని వాక్యం అవమానంలో కూడా సహించి చెప్పినట్లుగా వారికి అర్థమైనట్లు మనం చూసుకుంటున్నాం. సేవలో ఆటంకాలు ఉంటాయి. పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళకు కూడా చాలా అవమానాలు ఉంటాయి. దేవుని పరిచర్య చేసే వాళ్ళకు కూడా చాలా ఆటంకాలు అనేటటువంటివి ఉంటాయన్నమాట. కాబట్టి అలా చేస్తూ ఉంటే మరి అలా వాక్యం చెప్పి, అంతేకాకుండా యేసు ప్రభు సిలువ గురుండి యూదులు సిలువ వేశారు మీ వారు అని చెప్తూ ఉంటే కొంతమంది ప్రభువును మరి అంగీకరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 4వ అధ్యాయానికి వచ్చినప్పుడు మరి రెండవ విషయాన్ని మనం చూద్దాం. పరిశుద్ధాత్ముడు మరలా సంఘమును దర్శించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పేతురును దర్శించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏ టైంలో అంటే రెండవ విషయం, మొదటి విషయమేమో పెంతుకోస్తు పండుగ దినమున జరిగింది. అంతేకాకుండా రెండవ సందర్భం పరిశుద్ధాత్మ మరి శిష్యుల మీదకి దిగిన సందర్భం ఏమిటంటే, అక్కడ పుట్టినది మొదలుకొని కుంటివాడు బాగా అవుతాడు కదా యేసునామంలో. మరి పేతురు యేసునామంలో లేగన్నప్పుడు లేచి పూర్ణ స్వస్థత కలుగుతుంది కదా. అప్పుడు ప్రజలందరూ విస్మయం పొందుతారు. ఇన్ని సంవత్సరాలు మరి బాగా ఉన్న వ్యక్తి సడాన్గా నడుస్తున్నాడు, పుట్టినది మొదలుకొని కుంటివాడు నడుస్తున్నాడు. ఒక ఆశ్చర్యకార్యం జరిగింది, ఒక మహత్కార్యం జరిగింది, ఒక గొప్ప స్వస్థత జరిగిందని విస్మయంలో ఉన్నప్పుడు మరి పేతురు పరిశుద్ధాత్మతో నింపబడి వారికి చెప్తున్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనం. పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడై ఇట్లనెను, ప్రజల అధికారులారా, ఈ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గూర్చి వాడు దేని వలన స్వస్థత పొందెనని నేడు మమ్మను విమర్శించుచున్నారు. గనక ఇది మా వల్ల కాదు, మీ దేవుడు మా దేవుడు, మీరు సిలువ వేశారు మన దేవుణ్ణి, ఆ దేవుడే తన నామంలో ఈ పూర్ణ స్వస్థత కలగజేశారు. కాబట్టి అక్కడ వారికి దేవుని గురించి వాక్యం ప్రకటిస్తున్నట్లుగా, వాక్యం చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాం ఇస్సాకు దేవుడు, మోషే దేవుడు, మన పితరుల దేవుడు. ఆ దేవుడు యేసు ప్రభుగా జన్మించాడు. ఆయనకు మీరు సిలువ వేశారు. మీరు రక్షణ పొందండి, మారు మనసు పొందండి, పొందండి అని వాక్యం చెప్పారు. మరి మొదటిసారి ప్రసంగం చేసినప్పుడు 3000 మంది బాప్తిస్మం పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత వాళ్ళు 5000 మంది జనాలు మరి పురుషులు అయినట్లుగా చూస్తున్నాం. రెండవసారి కూడా మరి పేతురు పరిశుద్ధాత్మ పూర్ణుడై యేసుక్రీస్తును గూర్చి అబ్రహాం నుండి, మోషే నుండి, ఇశ్రాయేలీయుల నుండి వివరిస్తూ, దేవుని లేఖనాలు వివరిస్తూ వారికి వాక్యం చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో కొంతమంది లోబడుతున్నారు, ఇందులో కొంతమంది దేవుని అంగీకరిస్తున్నారు. కానీ మరి శాస్త్రులు, యాజకులు, ప్రజల పెద్దలు ధర్మశాస్త్రాన్ని లో కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అయినా దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. ఇక్కడ దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు. బలాత్కారం చేస్తున్నారు, మరి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి సభల్లో పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అయినా మరలా దేవుడు పరిశుద్ధాత్మతో బలపరిచి సేవలు వాడుకుంటున్నాడు. వారందరూ కొట్టి విమర్శించి చాలా బెదిరిస్తున్నారు, బలాత్కారం చేస్తున్నారు, అవమానిస్తున్నారు. అయినా దేవుడు బలపరిచి సేవలో వాడుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత మరి మనం చూసినట్లయితే స్టెఫెను మీద కూడా తర్కం జరిగినప్పుడు దేవుని ఆత్మ అంట మరి అతని మీద దిగిందంట. 6వ అధ్యాయం అపోస్తుల కార్యముల గ్రంథము 6వ అధ్యాయం. స్టెఫెనును మరి ఆత్మ ప్రేరేపించిందంట యేసును గూర్చి వివరించడానికి, యేసును గూర్చిన సాక్ష్యం. మరి స్టెఫెనును వారు ఎదిరించలేకపోయారట. ఎదిరించలేక, సత్యాన్ని ఎదిరించలేక స్టెఫెనును ప్రేరేపించిన ఆత్మ ప్రేరేపించింది వాక్యం చెప్పడానికి, ఆత్మ ప్రేరేపించింది యేసును గూర్చి సాక్ష్యం చెప్పడానికి. వారు ఎదిరించింది. దాన్ని వారు తట్టుకోలేక వాళ్ళు ఏం చేశారంటే స్టెఫెను మీద కక్షగట్టి చంపేశారు. ఇక్కడ జరుగుతున్న హత్యలన్నీ కూడా మరి సత్యం చెప్తుంటే, సువార్త చెప్తుంటే మరి ఇవన్నీ కూడా మరి జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగో విషయం ఏంటంటే 8వ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథము 8వ అధ్యాయంలో మరి ఫిలిప్పు మరి సమరయ పట్టణానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తాడు. సమరయులు మరి యూదులు కాదు కదా. అక్కడ ప్రకటించినప్పుడు అక్కడ అనేకులు రక్షణ పొందుతారు, అక్కడ అనేకులు యేసు ప్రభువును అంగీకరిస్తారు, దురాత్మల నుండి రోగాల నుండి ప్రజలు విడుదల పొందుతారు. అప్పుడు ఫిలిప్పు ఏం చేస్తాడంటే, నేను సువార్త ప్రకటించాను, అనేకులు దేవుని నమ్ముకున్నారు, కానీ వాళ్ళందరూ దేవుని శక్తితో దేవుని ఆత్మతో నింపబడాలని మరి పేతురు వారికి ఇన్ఫార్మ్ చేస్తారు. అప్పుడు అపోస్తుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 17వ వచనం, ప్రార్థన చేయడానికి పేతురు వచ్చి వారి మీద చేతులుంచగా వారి మీద పరిశుద్ధాత్ముడు దిగి బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని సందర్భాల్లో మొదట పెంతెకోస్తు పండుగ దినమున పరిశుద్ధాత్ముడు వచ్చి బలపరిచారు. అప్పుడు మరి పరిశుద్ధాత్మను గూర్చి వాక్యం చెప్పి, పరిశుద్ధాత్మ అంటే ఏంటి, పాత నిబంధన లేఖనాల్లో ఏముంది, ఆ తర్వాత యేసును గూర్చి, ఆయన మరణమును గూర్చి, శిలువ మరణం గూర్చి మొదటి ప్రసంగం చేశారు. రెండవది ఏంటంటే స్టెఫెను మరి రెండవ విషయం ఏంటంటే అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దిగింది. మరలా వాక్యం చెప్పారు. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి దిగినప్పుడు, ఒక వ్యక్తిలోనికి దిగినప్పుడు దేవుని గురించి వాక్యం చెప్తారు, సాక్ష్యం చెప్తారు. అంతేకాకుండా మూడవ సందర్భంలో స్టెఫను మీదికి కూడా దేవుని ఆత్మ దిగింది, జ్ఞానముతో సత్యాన్ని బోధించాడు. నాలుగవ సందర్భంలో మరి సమరయ పట్టణంలో కూడా దేవుని అభిషేకం దిగింది. ఇంకా మనలో ఆ పరిశుద్ధాత్ముడు దిగునుగాక, మన సంఘంలో ఆ పరిశుద్ధాత్ముడు దిగునుగాక, మనలో ఆయన బోధించునుగాక, మనలో ఆయన సాక్ష్యం ఇచ్చునుగాక, మన ద్వారా ఒక్క ఆత్మైన రెండు ఆత్మలైన దేవుణ్ణి నమ్ముకొనుగాక. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.